Hi friends, one more daily blog. ఈరోజైతే భీష్మ ఏకాదశి. జస్ట్ ఈరోజైతే మాకు కొండ మీద యాత్ర అవుతుంది, వేణుగోపాల స్వామి యాత్ర. అక్కడైతే ఆ కొండ మీద అనేది కృష్ణుడు భగవాన్ అనేది ఉంటారు. ఆ యాత్ర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడ వాళ్ళందరూ ప్రతి ఊళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు దేవుడమ్మలు అని అంటారు కదా, ప్రతి ఊర్లో కామన్గా ఉంటారు దేవుడమ్మలని. వాళ్ళు అనేది వచ్చేసి అక్కడ ఏరు ఉంటుంది. ఆ ఏట్లో స్నానం చేసేసుకొని కొండ మీదకి వెళ్ళి దర్శనం కంపల్సరీగా అనేది చేసేసుకోవాలి. అక్కడ విభూది పల్లె తీసుకెళ్ళి వాళ్ళు అనేది పూజిస్తారు. ఇప్పుడు అనేది అదే యాత్రకి అనేది మేము మా ఫ్యామిలీ మొత్తం కలిపి వెళ్తున్నాం. అందుకే ఈరోజు మా పెద్దదాన్ని అనేది నేను స్కూల్కి అనేది పంపించలేదు. చిన్నదాన్ని పుట్టిన నుంచి నేనైతే వెళ్ళట్లేదు, 3 సంవత్సరాల నుంచే వెళ్ళలేదు. ఇంతకు ముందు నేను డైలీగా ఆ యాత్రకి అనేది వెళ్ళేవారు. అక్కడ యాత్రలో ఏంటంటే నేను ఎలా దర్శనం చేసుకుంటాను ఏంటనేది ప్రతిదీ కూడా మీకు నేను చూపిస్తాను. మరి వెళ్దామా? అనేది ఇక్కడ పార్కింగ్ చేసుకుంటాను యాత్రకి వెళ్ళడానికి అనేసి. ఏ రేష్మ, ఎక్కడికి వచ్చావు? ఏ జున్ను, ఎక్కడికి వెళ్తున్నాము? యాత్రకి అనేది నడుచుకొని అనేది వెళ్తున్నాం. కొంచెం జర్నీ అనేది బాగా యాత్రకి అనేది నడుచుకొని అనేది వెళ్తున్నాం. కొంచెం జర్నీ అనేది బాగా నడాలి. యాత్ర అనేది అక్కడి నుంచి అనేది మనకు కనబడుతుంది. మాకు తోవలు అనేది మా ఊరు అమ్మాయి కనిపించింది, ఆమెతో మాట్లాడుతున్న వాళ్ళ ఇంటికి రమ్మంటున్నారు. మేము యాత్రకి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి అనేది వెళ్తాం. చాలా అంటే చాలా సగం మెట్లకైతే వచ్చాం, కానీ ఎక్కలేకపోతున్నాం. మెట్లు కానీ మెల్లిగా కష్టపడి ఎక్కుతున్నాం. వేణుగోపాల స్వామి టెంపుల్ కానీ చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ఇది ఇప్పుడు మేము వెళ్ళింది విఐపి దర్శనం. ఫ్రంట్కి అనేది ఫ్రీ దర్శనం అనేది జరుగుతుంది. కానీ చాలా అంటే చాలా మార్నింగ్ అంటే ఇంకా ఎక్కువగా రష్ ఉండేది. ఇప్పుడైతే కొంచెం తగ్గుతుంది. మళ్ళీ ఈవినింగ్ టైంకి మళ్ళీ జనాలు అనేది ఎక్కువ అవుతారు. ఇది కంప్లీట్గా చూడండి. ఇది దర్శనం చేసి వచ్చిన తోవ అనేది ఇది. ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళు వచ్చారా? వస్తే నాకు ఒక్క చిన్న కామెంట్ చేయండి, మేము కూడా వేణుగోపాల స్వామి యాత్రకు వచ్చామని. అదే మెయిన్ గుడి అనేది. ఇప్పుడు మీకు ఆ వైట్ కనబడుతుంది, అదే మెయిన్ గుడి అనేది. యాత్రకి కష్టం వల్ల వీళ్ళదే, ఎందుకంటే నిన్నటి వరకు అరసవిల్ల గుళ్ళో అయ్యింది, ఇప్పుడు అనేది కొండ మీద యాత్రకి అనేది వీళ్ళదే. మొత్తం ఈ క్రెడిట్ అల్లా ఈ డిపార్ట్మెంట్ ఇదే. స్నానపల్లె ఇవేటంటారండి ఇవి?
రామావతారం అంటారు.
ఇవా? ఇవి
అవి రామావతారం అంటారు.
ఇవి మరి
అవి శివుడికి.
ఇవే శివుడికా? ఇవి
అవి అందులో అవతారాలు ఉంటాయి, రామావతారం, కృష్ణ అవతారం.
ఆహా, రామ అవతారం, కృష్ణ అవతారం, ఆహా, అవతారం ఒకటి ఉంటుంది.
అవతారం ఒకటి ఉంటుంది.
ఇవన్నీ కూడా అది మరి
ఇది కూడా శివుడికే పెడతారు.
ఈ యాత్రకు వచ్చిన కంపల్సరీ కొంటారు కదా నాంపళ్ళు.
అంటారు.
ఓకే, నేను ఎలా ఉన్నాను ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇదా మా చిన్న పిల్లకి మా పెద్ద పిల్ల కానీ కొనడానికి కానీ ఇది ఎంత? ఇది ఒకటి 50 రూపీస్ అంట.
ఓకే.
మా పెద్ద పాప తీసుకున్నాను, మా చిన్న పాపకు వద్దంట, అందుకే మా పెద్దానికని తీసేసుకున్నాను. మా చిన్నదానికి ఇంకేమైనా చూడాలి. చిన్నది అది వద్దంట, మా చిన్నది ఇది కావాలంట. ఏదో చును బాగుందా జున్ను? యాత్ర బాగుందా? అది దిగి నడాలైతే నువ్వు ఇప్పుడు, ఓకేనా జున్ను? వచ్చిన వాళ్ళందరూ దీపారాధన అనేది ఇక్కడ పెట్టేసుకుంటారు. ఈ వేణుగోపాల స్వామి అంటే కృష్ణ భగవాన్. ఇదే సర్పం మీద నిలబడిన ఫోటో. అంటే ఇలాగ ఫ్రీ దర్శనంకి వాళ్ళు అనేది ఇలా వెళ్ళాలి. అదే విఐపి దర్శనం, టికెట్ దర్శనం బ్యాక్ సైడ్ నుంచి అనేది వస్తుంది. అనేది తీసేసుకుంటాం నాకు పిల్లలకి. రాష్ట్ర నీకేం కావాలి? ఈ షాప్ కూడా మా ఊరి షాపే, అందుకే ఈ షాప్ పడకనే వచ్చి కొంటున్నాం మేమైతే. ఇదే వీళ్ళందరూ కూడా మా ఊరే, Srikurmam వీళ్ళందరిది కూడా.
ఇదిగో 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 మనమదే అల్లగా శ్యామల భోజనం చేస్తున్నాడు. అదిగో
బియ్యం అనేది తెచ్చేసుకుంటాం. ఆ బియ్యం అనేది ఇక్కడ వీళ్ళందరూ కూడా వేస్తాం. కనబడుతుంది అది ఏరు. ఆ ఏటికెళ్ళి స్నానం చేసుకుని గుడి దర్శనం అనేది చేసుకుంటారు ఇక్కడ చాలా మంది అనేది. ఇదంతా కలిపి ఈ కొండ, అటుపక్క ఒక కొండ ఉంది. ఇదంతా ఇప్పుడు మనం అనేది కొండ అనేది ఎక్కుతున్నారు వీళ్ళందరూ కూడాను. దేవుడు
ఇదే తొలి పావంచమ్మా.
ఇదా అక్కడ ఉన్నది మరి?
అక్కడ ఉండేదే అక్కడ మార్చారు, మంచాలు కాదు.
ఆహా,
ఇదే అసలుది, ఇది తొలి పూర్వది ఇది.
ఇది అసలుది ఇదా? ఆహా,
మరేటనుకోరు, ఇదే తొలి పావంచం.
అమ్మవారి పేరు
అమ్మ ఇది గోవింద స్వామి.
అది.
ఇదే అదే గోవింద తొలి పావంచం ఇది. ఆ నామారు పేరు.
రాళ్ళు అనేది ఇలాగ దొంతులుగా పెడతారు. ఎన్ని రాళ్ళు అనేది పేరిస్తే అన్ని ఫ్లోర్లు కడతారంట. ఇక్కడైతే నమ్మకం. ఇది దర్శనం కంప్లీట్ అయిపోయింది. మేము దర్శనం చేసి వచ్చిన తర్వాత జనాలు అనేది చాలా ఎక్కువగా ఉన్నారు. అదా ఆ ఫ్లోటింగ్ అంతా ఇప్పుడు వస్తుంది దర్శనాలకి. పాప డ్రాయింగ్ ఏదో అంట 100 రూపీస్ అంట కొనుక్కుంది. ఏ చూపించు ఏంటది? అది డ్రాయింగా? ఇక్కడ ఏదైనా 100 రూపీస్ అనంట. ఇక్కడికి వచ్చారనుక కంపల్సరీగా చెరుకు అనేది కొనుక్కొని వెళ్ళాలి. ఆల్రెడీ మా ఆయన గారు అనేది చెరుకు అనేది ఆల్రెడీ తీసేసుకున్నారు కూడాను.
ఏది నాని? ఎంత నాని? 10 రూపాయలా? ఒక చెరుకు అంటే 10 రూపాయలు అంటండి. మేమైతే యాత్ర నుంచి అనేది కంప్లీట్ వచ్చేసాము. కానీ ఆ మెట్లు అవన్నీ దిగడం చాలా అంటే చాలా నొప్పులుగా ఉన్నాయి కాలు అవన్నీ. మా ఆయన గారి కన్నా టీ పెట్టేవారు. మా ఆయన గారు టీ అంటే చాలా అంటే చాలా కూడా బాగా పెడతారు. అందుకే టీ అనేది పెట్టేసి ఇచ్చారు. నేనైతే నైట్కి టిఫిన్కి అనేది నేను ఇడ్లీ అనేది పెట్టేసుకుంటున్నాను. వచ్చేసాను, పిల్లలకి అనేది టైం అనేది అయిపోతుంది. వెళ్ళప్పుడు ఇడ్లీ రుబ్బు అనేది ఆడేసుకున్నాను. అందుకే వచ్చిన వెంటనే పిల్లలకి టైం అయిపోతుంది. మరి అలాగే ఇడ్లీ పెట్టేస్తే పని అయిపోద్ది. అందుకని ఇడ్లీ వాయి అనేది ఒక వాయి అనేది ఎక్కించేసుకుంటున్నాను. చక్కగా రేకులకి అన్నిటికి కూడా కంప్లీట్ చేసేస్తాను. వెళ్ళి వచ్చేసాం కానీ బాగా అంటే బాగా కూడాను ఈ కాలు నొప్పులు ఇవన్నీ. కానీ యాత్ర ఎంజాయ్ చేసాం కానీ బాగా అంటే బాగా కాలు నొప్పులు అనేది.
దీనికోసం.
దానికోసం అందుకే ఇప్పుడు అక్కడ కొనిపించావా? అంత ఇష్టం అదంటే? ఏది బయట తీసి చూపించది? ఎంత అది?
50 రూపీస్.
50 రూపీస్ కోసం అక్కడ అల్లరి పెట్టావా మాకు? ఇప్పుడు హ్యాపీయేనా?
హ్యాపీ.
అవునా?